హైదరాబాద్ ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం అక్టోబర్ పన్నెండున మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహ ఆవిష్కరణ చేయనున్నట్లు మాజీ పిసిసి అధ్యక్షుడు వి హనుమంతరావు పేర్కొన్నారు స్టేడియం ఆవరణలో జరుగుతున్న ఏర్పాట్లు ఆయన మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి పార్టీ ఉప్పల్ నియోజకవర్గ బాధ్యతల పరమేశ్వర రెడ్డితో కలిసి పరిశీలించారు ఆవిష్కరణ కార్యక్రమానికి పార్టీ నాయకురాలు ప్రియాంక గాంధీ హాజరవుతారని తెలిపారు ప్రియాంక గాంధీని హాజరయ్యే విధంగా చూడాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరినట్లు హనుమంతరావు తెలిపారు రాహుల్ గాంధీ గారు ఆ కుటుంబంలో ఉన్నది పేదవాడి అక్కడ ఆలోచన చేసే శక్తి ఆ కుటుంబంలో ఉన్నది దాన్ని కూడా అబద్ధం చెప్తా ఉన్నా నరేంద్ర మోడీ ఏ పదేళ్ళు చేసినావు మా విశ్వనాథన్ గారు ఉండినప్పుడు మేమందరం కూడా ఓపీసీ ఎంపీ చేసి उर्सल दल ይችላል നു ബിസിനർ സംകേപ്രകാരന മന്ത്രിയെ തയ്യോ കാൾ സെന്റർ സെന്റർ ദയെ യലമരൽ ഗാന്ധിജസ് തത്തെ ദാന കൂട ബദൽ ചൊട്ടുнду റായ് ഗാന്ധി ബിസിനർക്കു പെർഫെക്റ്റേകങ്ങ റിസൺവേഷൻ നിർവഹല വെറ്റേകം നു വെറ്റേകം 18ല്ല ഒക്കർക്കി ടേഷനർ സൈൻ ചൊപ്പ് നു ബാൻ നീകുനുവേ ലെൻ ഓഫീസിന്റോ കണക ഇലഞ്ച് അബോധം ചൊപ്പെദാനകി പ്രതികാരകർതാ

వీళ్ళ పాత్రలే లేదు అప్పుడు బిజె చెప్పుకుంటలేదు దానికి వెంటనే అమర్ధార్ చెప్తున్నారు కానీ ఎక్కడి తెల్లరా అదేవిధంగా ఆర్టీ జనరేషన్ ఈయన దేవెంచల్లి చేసే అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజలకు చెప్తూ రాజు రాజీవ్ రాహుల్ గాంధీ గారిని అనవసరంగా ఏది చెట్టడం రోజు స్టేట్మెంట్ ఇవ్వడం అమర్ధార్ చెప్తున్నాను కాబట్టి కాదు రాహుల్ గాంధీ గారు ఒక తిప్పి ఆయన అన్నాడు నేను వస్తే తప్పనిసరిగా కులగని చేస్తా అన్నాడు కులగని చేస్తా అదే విధంగా పద్దెనిమిది అంటే ఓట్లు కల్పించిన ఏకైక వ్యక్తి వాళ్ళ తండ్రి రాజీవ్ గాంధీ అదే విధంగా పంచాయతీరాజ్ రాజ్ నగర్ పాలిక సెవెంటీ సెవెన్ ఫోర్ అపాయింట్మెంట్ తెచ్చి మహిళలకు కూడా ఐదు సంవత్సరాలు పంచాయతీ ఎన్నికల జరగాలి జరుగుతున్న వ్యక్తి ఆయన అదే విధంగా సాఫ్ట్వేర్ హార్డ్వేర్ వచ్చిందంటే టెలికామ్ ను ఇంప్రూవ్ చేసి ఇలా చెప్పకుండానే కొన్ని లక్షల మంది ఉద్యోగాలు ఇప్పించిన వ్యక్తి కనుక ఇది కూడా గ్రామాలలో చెప్తూ నరేంద్ర మోడీ చేసిన అబద్ధాలు రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ గారు చేసిన నిజమైన మాటలు వాళ్ళందరూ ప్రజలకు చెప్పాలని కోరుతూ ఇప్పుడు ఐ రిక్వెస్ట్ మై బ్రదర్ ఇది అని